ఎర్రచందనం అక్రమ రవాణా, రోడ్డు ప్రమాదాలపై ప్రత్యేక దృష్టి పెడుతున్నట్లు ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ తెలియజేశారు. అన్నమయ్య జిల్లా నూతన ఎస్పీగా విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ బాధ్యతలు చేపట్టారు. ఎస్పీ కార్యాలయంలో సతీ సమేతంగా పూజల కార్యక్రమాన్ని నిర్వహించి బాధ్యతలు చేపట్టారు. అన్నమయ్య జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టడం చాలా ఆనందంగా ఉందన్నారు. గతంలో చిత్తూరు జిల్లాలో తిరుపతి అర్బన్ పరిధిలో సెబ్ జాయింట్ డైరెక్టర్గా విధులు నిర్వర్తించినట్లు తెలియజేశారు. అదేవిధంగా జీవనోపాధి కోసం వలసలకు వెళ్లి ఇబ్బందులు పడే వారికి పోలీస్ నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు అందజేస్తామన్నారు. చిన్న చిన్న తప్పిదాల వల్లే రోడ్డు ప్రమాదాల బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. సంబంధిత శాఖ అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహించి రోడ్డు ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
అందరికి గుడ్ మార్నింగ్ అండి. Thanks for coming here. So ఈ అన్నమయ్య డిస్ట్రిక్ట్కి పోస్టెడ్ అయినందుకు I am very happy. ఎందుకంటే ఆల్రెడీ నేను చిత్తూరు ఇంకా తిరుపతి అర్బన్కి అంత ముందర ఎస్సీబీ జాయింట్ డైరెక్టర్ కింద చేసుకున్నాను. సో ఆల్మోస్ట్ సగం డిస్ట్రిక్ట్ మీద అయితే ప్రైమా ఫేసి కొంత అవగాహన ఉంది. కడప నుండి కొంత, అదేవిధంగా చిత్తూరు నుండి కొంత ఉన్నది కాబట్టి డిస్ట్రిక్ట్ ఆల్మోస్ట్ స్టాఫ్ కూడా కొంతమంది మాకు ఫెమిలియర్ ఉన్న వాళ్ళు ఉన్నారు. So we are hoping that we can deliver professional policing డిస్ట్రిక్ట్లో. అంతేకాకుండా మీడియా సైడ్ నుండి కూడా మాకు ఎంతో సహకారం అనేది అవసరం ఉంటుంది. ఫ్యాక్ట్స్ రిపోర్టింగ్ విషయంలో ఏమన్నా ఉంటే మాతో వెరిఫై చేసుకుని మీరు ఇమీడియట్గా అది ప్రజలకి అందించవచ్చు. అన్వెరిఫైడ్గా అయితే కొంచెం దయచేసి ముందరే పోస్ట్ చేయడానికి అది కూడా చూడకుండా కొంచెం మాతో వెరిఫై చేసుకోండి. Soon we'll appoint PRO also. ఇక్కడ పిఆర్ఓ కింద కూడా ఒకరిని డెసిగ్నేట్ చేస్తాం. ఇంకా మీకు ఎప్పటికప్పుడు రెగ్యులర్గా ఒక మీడియా వాట్సాప్ గ్రూప్ ఉందనుకుంటున్నాను. ఒకవేళ లేకపోతే మేము క్రియేట్ చేస్తాం. ఉంటే fine, we'll try to manage it in a better way. అది మీ సైడ్ నుండి ఏమన్నా ఈరోజు నేను మాట్లాడటం కన్నా నేను కొత్తగా వచ్చాను కాబట్టి పెద్ద వెంటనే ఏం చెప్పడానికి కూడా ఎక్కువ ఏమి ఉండదు. మీ సైడ్ నుండి, మీడియా సైడ్ నుండి ఏమన్నా మాకు ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయని చెప్పగలిగితే I'll be happy to listen. ఉన్నాయి. నేను ఇందాక చూసిన దాన్ని బట్టి, నిన్న వస్తున్నప్పుడు చూసిన దాన్ని బట్టి ఫారెస్ట్ చెక్ పోస్ట్ కూడా ఉన్నాయి. ఒకసారి మేము మీటింగ్ అనేది పెట్టుకుని, ఈ కలెక్టర్ గారు, నేను, ఇంకా డిఎఫ్ఓ గారు, మేము ముగ్గురం కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఏ విధంగా ఈ బార్డర్స్ దగ్గర చెకింగ్ మరింత బెటర్గా పెంచవచ్చు, ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మెరుగుపరుచుకుని. సో ఈ స్మగ్లింగ్ వంటి యాక్టివిటీస్ అంతకుముందు పాత నేరస్తులు ఎవరు ఉన్నారు, ఎగ్జిస్టింగ్ వాళ్ళ కార్యకలాపాలు ఎట్లా ఉన్నాయి, ఏంటి అన్నది మేము తెలుసుకుందానికి చూస్తాం. దాని నుండి మీ సైడ్ నుండి కూడా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు ఇస్తా ఉండండి. Definitely we'll take action. And also ఎవరైనా మీ తరపు నుండి కాదు, ప్రజలకు కూడా చెప్తున్నాం. మీ తరపున ఏంటంటే వాళ్ళ సైడ్ నుండి కూడా ఇన్ఫర్మేషన్ ఎప్పుడైనా ఉండి మాకు ఇస్తే కనుక we'll maintain that confidentiality. త్వరలో మా దగ్గర ఆల్రెడీ ఒక నెంబర్ ఉన్నట్టుంది, గ్రీవెన్స్ నెంబర్. అది ఏ పర్పస్ మీద వాడుతున్నారు, how it is being managed అన్నది ఒకసారి మేము గమనించుకుంటాము. చూసి దాన్ని బట్టి ఏమన్నా స్పెషల్గా ఏమైనా టోల్ ఫ్రీ నెంబర్ ఏమన్నా ప్రొవైడ్ చేయగలుగుతామా, డేటా కాన్ఫిడెన్షియాలిటీ ఏ విధంగా మెయింటైన్ చేయగలుగుతాం, అంటే ఎవరైనా చెప్తే మళ్ళీ వాళ్ళు ఫలానా వాళ్ళు చెప్పారు అని చెప్పి వాళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా కాకుండా కాన్ఫిడెన్షియల్గా ఉంచి ఏ విధంగా దాని మీద యాక్షన్ తీసుకోవచ్చు అన్నది వీళ్ళు.